ఏనుగు కనపడితే ప్రజలు భయంతో పరుగులు పెడతారు. ఎందుకంటే తొండంతో ఒకటి ఏడ కొట్టి చంపుతాదో లేకపోతే ఏడ పాదంతో తొక్కుతాదో అని చూసి చూడకోకుండా ఒక్క అడుగు పెట్టినా స్వామి అంతే సంగతులు. అట్లాంటి ఏనుగులు ఏపీలో చాలా తయారైపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందల ఏనుగులు ఊరల్లోకి వస్తున్నాయి. మరి ఆ ఏనుగుల్ని ఎట్లా భయపెట్టాలా అని ఆలోచన చేసి చివరికి ఏపీ గవర్నమెంట్ ఇట్లాంటి నిర్ణయం తీసుకుంది.
ఊళ్ళకు ఏనుగులు రాకుండా చేస్తాం, ఊళ్ళకు వస్తే ఉరికించుకుంటా అడవులకు తరిమి కొడతాం అంటే మనుషులతోనే అయ్యే పనేనా? కాదు కదా. అందుకనే కుంకి ఏనుగుల్ని, గదే ఏనుగుల్ని భయపెట్టేటి పెద్ద ఏనుగుల్ని పట్టుకొచ్చేటి ఎగిరం చేసిర్రు ఏపీ సర్కారోళ్ళు. మరి అవి ఎక్కడ దొరుకుతాయ్యా అంటే కర్ణాటకలు ఉన్నాయట. గావిటిని ఏపీకి పట్టుకొచ్చేటందుకు అందరేమో గాని ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ మాత్రం పట్టుబట్టిండు. అక్కడి సర్కారోళ్లతోని మాటామంతి చేసి ఒప్పందం కుదిరించుకొని గావిటిని పట్టుకొచ్చేటి ఎగిరం చేసిండు.
చిత్తూరులో కానీ, మనకి మన్యం జిల్లాలో కానీ, విజయనగరం, పార్వతీపురం ఇలాంటి చోట్ల ఏనుగులు పంట పొలాల్లోకి వచ్చి ధ్వంసం చేయటం, అలాగే కొంతమంది ప్రాణాలు కోల్పోవటం, గాయపడటం, ఇవన్నీ జరిగిన సంఘటనలు మీరు బయటికి తీసుకొచ్చారు వీటిని. అలాగే అనేక పర్యాయాలు నేను క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్ళినప్పుడు నా దృష్టికి తీసుకొచ్చారు గత కొద్ది సంవత్సరాలుగా.
చిత్తూరు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలలో అడవుల కంటే ఊళ్ళలోనే ఎక్కువ ఉంటున్నాయట ఏనుగులు. అందుకనే కర్ణాటక సర్కారులతో మాట్లాడి కుంకి ఏనుగుల్ని పట్టుకొచ్చేటి ఎగిరం చేసినామని చెప్పుకొస్తుండు పవన్ కళ్యాణ్ సారు. గిదే ముచ్చట మీద ఇంతకు మునిపే అక్కడి అడవుల మంత్రి సార్తోని మాట్లాడొచ్చిండు ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు. ఇగియాల మల్లోపాలి రెండు రాష్ట్రాల అడవి ఆఫీసర్లు అక్కడి అడవుల మంత్రి సార్తోని మంతనాలు చేసి ఆఖరికి 8 ఏనుగుల్ని ఏపీకి తోలుకొచ్చేటందుకు ఒప్పంద కాగితాలు రాసుకున్నారట.
ఆంధ్రప్రదేశ్లో ఏనుగుల శిబిరాన్ని ఏర్పాటు చేసి వాటిని ఈ వైల్డ్ ఎలిఫెంట్స్ని టేమ్ చేసే మన ఎలిఫెంట్స్ని కుంకి ఏనుగులు అంటారు. అలాంటి కుంకి ఏనుగుల్ని కర్ణాటకలో ఎక్కువ ఉన్నాయి. ఆ కుంకి ఏనుగుల్ని ఈ దసరా తర్వాత, మీ అందరికీ తెలుసు, మైసూరు దసరా ఉత్సవాల తర్వాత చాలా కీలక పాత్ర పోషిస్తాయి అక్కడ ఏనుగులు. ఆ దసరా ఉత్సవాల తర్వాత కుంకి ఏనుగుల్ని కర్ణాటక నుండి ఇక్కడ తరలిస్తారు.
ఆగనాట దసరా తర్వాత కర్ణాటకకేంచి ఏపీకి 8 కుంకి ఏనుగులు వస్తాయట. అంటే ఇక ఇప్పటి సంది ఏపీలో ఏనుగులతోని అక్కడి పబ్లిక్ కు ఏ తిప్పలు ఉండదన్నట్టే. పంటలు ఆగం కావు, పబ్లిక్ కు తిప్పలు ఉండదంటే మంచి ముచ్చటే కదా. మరి చూడాలేకి కుంకి ఏనుగులతోని ఏపీలున్న ఏనుగులు యాపాటి భయపడతాయి, అక్కడి పబ్లిక్ కు యాపాటి పాయిది ఉంటది అనేది రేపు రేపు.